రస్తాలో వెలసినటువంటి శ్రీ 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 భగవాన్ కాసిరెడ్డి నాయన ఆరాధన సందర్భంగా గౌరవనీయులు కీర్తిశేషులైనటువంటి మూసాని నారాయణ రెడ్డి గారి తనయులు మూసాని కేశవరెడ్డి, చెన్నకేశవరెడ్డి, మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారి సహకారంతో గౌరవనీయులు మన ఆంధ్ర రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మాత్యులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈవేళ యొక్క ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 4885 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు వెదురుపాక విజయదుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత 4609 అడుగుల 10 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4529 అడుగుల 10 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విద్యమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 4229 అడుగుల 2 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4205 అడుగుల 1 అంగుళం లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3912 అడుగుల 2 ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 3784 అడుగులు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని సాధించిన వారు జీసస్ ఆశీస్సులతో.
ఎం చిన్నమద్దయ్య గారు నన్నూరు గ్రామం ఓర్వకల్లు మండలం కర్నూలు జిల్లా వారి జత 3518 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఈ 9 మంది రైతులు స్టేజీ దగ్గరకు రావాలి. దాతల చేతుల మీదుగా యొక్క బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్టేజీ దగ్గరికి విచ్చేసి. రైట్.
స్టాండ్ తీసుకొని పోదామా?